దానికి సరిపోయేటువంటి విద్యుత్తును అందించడానికి కేవలం థర్మల్ పవరే కాకుండా రెన్యూవబుల్ ఎనర్జీని కూడా రాష్ట్ర ప్రజలకు అందించాలని గ్రీన్ ఎనర్జీతో ఒక న్యూ ఎనర్జీ పాలసీని తీసుకొని వచ్చి ఈరోజు రాష్ట్రం ముందుకు పోతా ఉంది. పెద్ద ఎత్తున సోలార్ పవర్, పెద్ద ఎత్తున pump storage power, floating solar, అయితే ఇంకా హైడల్ పవర్, లేకపోతే విండ్ పవర్, ఇటువంటి అనే హైడ్రోజన్, గ్రీన్ హైడ్రోజన్ పవర్ కూడా ఆలోచన చేసి రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ముప్పై ఐదు నాటికి లేకపోతే ట్వంటీ ఫార్టీ సెవెన్ వరకు కూడా సరిపోయేంత ప్రణాళికల్ని ఇప్పటి నుంచే చేస్తూ ముందుకు పోతా ఉన్నాం. I wish ఈ ఈ తాండూరు శాసనసభ నియోజకవర్గ ప్రజాప్రతినిధులు, ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులు కానీ శాసన మండలి సభ్యులు కానీ వీరిద్దరూ ఈ ప్రాంత ప్రజల అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం పెద్ద ఎత్తున ఈ ప్రాంతానికి నిధులు రావాలని, కావాలని విద్య పరంగా కానీ, ఎలక్ట్రిసిటీ పరంగా కానీ, లేకపోతే వైద్య పరంగా కానీ, లేకపోతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ రోడ్ల పరంగా కానీ పెద్ద ఎత్తున ప్రభుత్వం వారు కోరటం, దానికి అనుగుణంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నుంచి నిధులు శాంక్షన్ చేసి దాంట్లో భాగంగా భూమి పూజ కార్యక్రమం చేసుకునే దానికి ఇక్కడికి వచ్చాం. ఈ ప్రజలందరికీ కూడా అభినందనలు తెలియజేయటమే కాకుండా ముఖ్యంగా శాసనసభ్యుల వారికి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు, అట్లాగే శాసన మండలి సభ్యులకి నా అభినందనలు తెలియజేస్తాను.
నమో గణపతే నమో ప్రమదపతే నమస్తే అస్తు లంబోదరాయ.
సార్ కొంచెం జరగండి సార్, కొంచెం వెనక్కి జరగండి కొంచెం సార్ ప్లీజ్, కొంచెం రావట్లేదు, కొంచెం జరగండి ప్లీజ్.